హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఇక సండే ఈరోజు 4:30కి అయితే వచ్చినాము. అమ్మ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఆకేయడానికి ఇక 4:30కి అయితే వచ్చినాము. అమ్మ, నేను, నాన్న. ఇక కోయడానికి కూడా మాకు కోయడానికి అన్నయ్య వాళ్ళు అయితే వచ్చిర్రు. ఇదైతే పట్టుపురుగుల షెడ్ అండి. లోపలికి వెళ్దాం, చూపిస్తా షెడ్ అయితే ఎట్లున్నదో. ఇక చూడండి, ఇక షెడ్లకైతే ఎంటర్ అవుతున్నాం. ఆకైతే ఇక్కడ ఇట్లా పెట్టిరండి. ఇవన్నీ పట్టు పురుగులండి. ప్రొద్దునైతే ఆకేసినాము ఆల్రెడీ. 4:30కి అయితే వచ్చినాము, అమ్మ, నేను, నాన్న. ఇక వాళ్ళ అన్నయ్య వాళ్ళు అయితే వేరే వాళ్ళు ఇట్లా కోయడానికి, ఆకు కోయడానికి అయితే వచ్చిర్రు. ఇక ఆకు వేసుడు అయిపోయినాక అమ్మనైతే ఇక ఊడుస్తుంది, షెడ్ ఊడుస్తుంది. ఇక ఆకైతే ఇక్కడ మొత్తం తినేసినాయి చూడండి పట్టు పురుగులు అయితే. మూడు స్టెప్లు వేసిరండి. ఇక మొన్ననైతే నేను వచ్చిన రోజు ఆ కింద బెడ్ చేసినాము. కింద దానికి కింద స్టెప్కి అయితే బెడ్ చేసినాము. నానైతే ట్రాక్టర్లకి లాగ్ తీసుకొస్తాం చూడండి ఇక షెడ్లకి.
రైతు అంటే రైతుకు లైక్ కొట్టాలి. రైతు లేనిది భోజనం లేదు. ప్రతి వ్యక్తికి చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, ఏసీలలో కూకొని మంచిగా తింటారు. రైతు లేకపోతే అన్నం ఎక్కడికి వస్తుంది? అది ఆలోచిస్తే వ్యక్తులు లేరు. ఆఫీస్లో పోతే సారు అని నమస్తే పెట్టాలి సారుకు. రైతుకు నమస్తే పెట్టిన వ్యక్తులు ఎవరు లేరు.
రైతే రాజు అంటారు కదా నాన్న.
రైతు రాజు అంటారు, కానీ రైతు రాజు లెక్క బతుకు. పొద్దుగాల మూడింటికి లేచి వచ్చిన, మూడింటి నుంచి చేస్తూనే పది అవుతుంది, వస్తుంది అంతే.
అమ్మ కూడా తీసుకొచ్చింది ఆకు చూడండి. ఈ ఆకు అయితే ఇగో బట్టలు ఇట్లా మీద కప్పి అయితే నీళ్ళు చల్లుతుంది అమ్మ, ఆకు వాడిపోకుండా ఉండడానికి. ఇక చూడుర్రి ఎట్లా కట్టమంటే ఏం కట్టం ఉన్నది. నాలుగో మూటికైతే మస్తు కష్టం ఉంటుందండి. ఇక వారం రోజులు అసలు తిననీకి కూడా తీరది. ఇక వీళ్ళ గోస చూడలేక నేను కూడా వచ్చిన. ఇక పిల్లలు ఇక్కడ నుంచి బస్ ఎక్కి పోతుర్రు స్కూల్కి.
ఇలా సండే అని 4:30కే వచ్చినాం ఫ్రెండ్స్, చూడండి. ఇక ఇంటికైతే వెళ్ళాలి. ఇక ఆకంతా కోసి ఇక దగ్గర పెట్టిర్రు వాళ్ళు. అన్నయ్య వాళ్ళు అయితే వచ్చిర్రు ప్రొద్దున కోయడానికి ఆకు. మేమైతే పురుక్కు ఆకేసినాం. ఇక అయిపోయింది, వెళ్తున్నాం ఇంటికైతే. ఇట్లా అయితే బట్టలు కప్పి అమ్మ నీళ్ళు చల్లింది ఆకు వాడిపోకుండా ఉండడానికి. ఇక పిల్లలకైతే రెండు చెరుకుగడలు తీసుకుపోతున్నామండి. ఇక బావి దగ్గర ఉండే నాన్న అయితే ఓ సాపు చేస్తుండు వాటిని. ఇక పిల్లలకైతే తీసుకురమ్మన్నారు నాన్నను. ఇక అవన్నీ అయితే సాపు చేస్తుండు చెరుకుగడలు. ఇక్కడ షెడ్డు ముందట ఉన్నది ఓ చెట్టు ఒకటి ఉంటే అగో నాలుగు వెళ్ళినాయండి. సాపు చేస్తుండు చెరుకుగడలు అయితే. ఇక మేమైతే జ్యూసు పట్టిస్తాము. వాళ్ళైతే ఇంటి ముందట చెరుకుగడ మిషన్ అంకుల్ అయితే ఉన్నారు. ఇక రోజైతే డ్యామ్ దగ్గరికి వెళ్తాడు ఇంటి ముందటికెళ్ళే. ఇక బండి ఆయనకైతే కట్టెలు ఇచ్చి పట్టిపియాలి పిల్లలకు జ్యూసు. చాలా హార్డ్ వర్కర్ అండి నాన్న అయితే, అస్సలు ఖాళీగా ఉండడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. ఇక నాన్నైతే బండి స్టార్ట్ చేస్తుండండి. ఇక పోతున్నాం ఇంటికైతే.